Hi friends, welcome back to our YouTube channel Sai square. So ఈరోజు మా మదర్ వచ్చేసి ఏం చేశారంటే చిన్న మెంతు కూర మటన్ కీమా చేశారు. వీడియో పూర్తి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
రెండు రెండు మెంతికూర కట్టలు, ఇక నాలుగైదు పచ్చిమిర్చి, ఓ రెండు ఉల్లిగడ్డలు కోసి పెట్టుకున్నా. చేస్తా అండి. చూడండి, పొయ్యి ముట్టించుకొని బాండి పెట్టినండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. దానికి కర్రీకి సరిపోయినంత ఆయిల్ చాలండి. కర్రీకి కర్రీకి సరిపోయినంత ఆయిల్ వేసి కొంచెం పెద్ద మంట పెట్టా. నూనె వేడి కావాలి కదా, అందుకే పెద్ద మంట పెట్టినా. చిన్న మంటతోనే చేసుకోవాలి. చూడండి, పచ్చి పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకుందామండి. కొంచెం లైట్గా ఉప్పు వేసుకుందామండి, సాల్ట్. తొందరగా కుక్ అవుతాయి, మగ్గిపోతాయి తొందరగా. తొందరగా మగ్గి కలర్ వస్తుంది కొంచెం. చూడండి, ఇంకా కొంచెం పావు స్పూన్ అండి, ఎక్కువ వేసుకోవద్దు, కర్రీలో వేస్తాం కదా. మెంతికూర కీమా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పావు కిలో కీమా అండి. నేను మా బాబాయ్ ఉన్నాం ఈరోజు, అందుకే నా మనవరాలు ఉంది, ముగ్గురం. ఆమె తక్కువ తింటుంది. చూడండి, మంచి ఫ్రై అయ్యింది. చూడండి, మంచి మగ్గిపోయింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాం, ఒక స్పూన్ వేసిన. ఇంకా చూడండి, ఇది స్పూన్, ఇది కూడా కొంచెం పచ్చివాసన అనేది పోవాలి. పచ్చివాసన పోయినాక కొంచెం పసుపు వేసుకుందాం, ఒక స్పూను. ఇప్పుడు పసుపు వేసుకుందామండి, ఒక స్పూను. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా. ఇంకా మెంతికూర అండి, చిన్న మెంతికూర కడిగి రెండు మూడు సార్లు కడిగి ఇంకా నీళ్ళల్లో కడిగేసి ఉంచాను. ఇప్పుడు ఇది వేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు వేస్తున్నా అంటే సేదు అనేది పోతుంది. ఇప్పుడు నూనెలో కొంచెం ఫ్రై అయితే సేదు వెళ్ళిపోతుంది అన్నట్టు.
చేదు ఉండదు. నూనెలో ఫ్రై చేసుకోవాలండి ఎప్పుడైనా సరే. మెంతికూర ఉల్లిగడ్డ వేసుకున్నాక, ఆనియన్స్ వేసుకున్నాక మెంతికూర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే దాని పచ్చి వాసన పోతుంది, సేదు అనేది కూడా ఉండదు. ఇది ఫ్రై అయిందండి, మంచి ఫ్రై అయింది, పచ్చి వాసన కూడా పోయింది. ఇప్పుడు ఇంకో కీమా కడిగి ఉంచాను, అది వేసేసుకుందాం. కీమా అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. ఎవరికి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండట్లేదు, కానీ తినే వాళ్ళకైతే అందరికీ ఇష్టమే ఉంటుంది కీమా అంటే. ఇంకా కీమాతో చేయొచ్చు ఒక ఐదు ఆరు వెరైటీలు చేయొచ్చు, ఎన్ని వెరైటీలు అయినా చేయొచ్చు కీమాతో. మా బాబు నేనే ఉన్నాండి, నా మనవరాలు. అందుకే తక్కువ తెచ్చుకున్నాం, లేకపోతే ఎక్కువ తెచ్చుకునేవాళ్ళం. చూడండి, ఇంతే కొంచెం ఫ్రై కావాలి, కొంచెం ఫ్రై కానివ్వండి, కొంచెం మగ్గాలి. ఇంకోండి మంచిగా అది మంచిగా ఇంకో నీరంతా వచ్చింది చూసారా, నీరంతా బయటకు వచ్చింది. ఇంకొంచెం ఫ్రై అయినాక ఇందులో కారము ఉప్పు అవి వేసుకుందాము. ఇంకొంచెం దగ్గరికి కానివ్వండి, నీరు అనేది కొంచెం నీసు నీరు అంతా పోవాలండి. మా అమ్మాయికి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో అసలు ఎవరు చూస్తలేరండి, ఫుల్ వీడియో చూడండి. ఇంత కష్టపడి చేస్తున్నాండి మీ గురించి. నేను నిజంగా చెప్తున్నా కదా, మీ గురించే నేను చేస్తున్నా. నేను అందరు మా మన ఫ్రెండ్స్ల గురించి అందరి గురించి చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు కూడా నేర్చుకోవాలి, అట్లా నాకు కూడా కొన్ని రావాలి తెలియాలి అన్నట్టే చేస్తున్నా నేను కూడా. నాకు వస్తాయని నేను చెప్తలేను, కాకపోతే మా వీడియో ఫుల్ చూడండి, కొంచెం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎట్లా చేస్తున్నా ఏందని. తప్పకుండా చూడండి. మా అమ్మాయికి కొంచెం హెల్ప్ చేయండి, కొత్తగా పెట్టుకుంది కదండి. మీరు చేస్తేనే కదండి మాకు కూడా ఇంకా అరే ఇంతమంది జనాలు చూస్తుర్రు చేస్తుర్రు మాకు మంచిగా చేస్తుర్రు అని చేయబుద్ధి అవుతుందండి. అందుకండి సరేనా అండి, ప్లీజ్ అండి లైక్ చేయండి. లైకులు చాలా తక్కువ పడుతున్నాయి, చూసిన వాళ్ళు ఒక్కరు చూసినా కానీ కొంచెం లైక్ చేయండి, ఇష్టం ఉంటే లైక్ చేయండి, మంచిగా చూసి మొత్తం ఫుల్ వీడియో చూసి లైక్ చేయండి అండి. ఇన్నిసార్లు నేను ఎందుకు చెప్తున్నా అంటే చేస్తారు కదా మనోళ్ళు అన్నట్టు నేను చెప్తున్నా అండి. మీరు దానికి ఏం బాధపడద్దు, ఏంటంటే నేను అంత ఇష్టంతో మనోళ్ళు కదా అని చెప్తున్నా, అట్లా అండి, ఏమనుకోకండి, సారీ తప్పేమని ఉంటే. కానీ లైక్ చేయండి తప్పకుండా.
నీళ్ళన్నీ పోయినాయి. ఇప్పుడు వాటర్ మొత్తం పోయింది. ఇంకా కారం ఉప్పు అవన్నీ వేసేసుకుందాం. చూడండి, చిన్న స్పూన్ అండి ఇది, చిన్నది కాదు పెద్దది కాదు, ఇంత ఉంది. ఓ రెండు స్పూన్లు వేస్తా, పావు కిలోనే కదండి, రెండు స్పూన్లు చాలు. మేము కారం కొంచెం బాగానే తింటామండి, మరీ తక్కువేం తినము. ఇంకా ఒక స్పూన్ ఉప్పు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు మనం, తక్కువ పడ్డదనుకో. తక్కువ అయితే ఏం కాదు, నేను వేసిందంటే సరిపోయినంతే వేస్తా. ఇంకో కొంచెం సగము స్పూను ధనియాల పౌడర్ అండి. కొంచెం మెంతులు మెంతులు వేసినా కాబట్టి మెంతి పొడి వద్దులేండి, మెంతులు మెంతు అది వేసినా కదా మెంతాకు, మెంతి పొడి అవసరం లేదు. చూడండి ఇంతే. కాకపోతే ఇలా కొంచెం మిరియాల పొడి వేసుకుందాం, బాగుంటుంది టేస్ట్. చూడండి కొంచెం మిరియాల పొడి ఒక పావు స్పూను చిన్నది కలిపి మూత పెట్టేసుకుందాం.
అమ్మమ్మ స్మెల్ బాగా వస్తుంది.
బాగా వస్తుందా? సరే, మెంతి కూర కైమా కీమా కదా, అందుకే.
ఆ, ఆ,
చూడండి ఆయిల్ మొత్తం చూడు ఎలా వచ్చిందో, మంచిగా వచ్చిందా?
ఆ, మంచిగానే వచ్చింది.
చూడండి ఈ ముక్కలు మునిగే మునిగే వరకు నీళ్ళు వేసుకుందాం. ముక్కలు మునిగే వరకు నీళ్ళు వేసుకుందాం అండి. కొంచెం వాటర్ ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే ఉడకాలి కదా, అందుకు. ఇంకొక గ్లాసు పట్టిదే అండి, అంతే. మూత పెట్టి ఉడికించుకుందాం.
ఏంది ఇంత మంచి స్మెల్ వస్తుంది? అప్పటి నుంచి ఏం చేస్తున్నావా అంటే ఇది చేస్తున్నావా?
మెంతికూర మెంతికూర కదరా, ఇంకా చూడు
ఆహా, మెన్ చిన్న మెంతి కూర కీమానా?
నీకు ఇష్టం కదా బాగా
నాకు మెంతి కూర వేస్తే ఇంకా చాలా ఇష్టం. స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
మెంతికూర వేస్తేనే బాగుంటుంది, కీమాల మంచిగా ఉంటుంది.
తొందరగా చేయి, ఇంకా తినాలి.
ఇంకోటి ధనియాల పొడి వేసిన అయిపోయిందండి, దగ్గరికి అయిపోయింది. ధనియాల పొడి వేసిన ఇప్పుడు కొత్తిమీర వేసేద్దాం. కడిగి పెట్టాను కొత్తిమీర పైన వేసేసుకుందాం. అయిపోయిందండి మెంతికూర కీమా రెడీ.
మా అబ్బాయి ఎప్పుడు తినాలని చూస్తుండు. వంట రూమ్లకు అవతలకి ఇవతల తిరుక్కుంటున్నారు. గట్టిగా మా మా అమ్మాయి అంటది, గట్టిగా మాట్లాడాలి మమ్మీ, గట్టిగా మాట్లాడాలి మమ్మీ అంటది. ఇంకెంత గట్టిగా మాట్లాడతారండి, ఇంతకంటే గట్టిగా. ఇంకా పక్కనోడు మా పక్కన వాళ్ళు వచ్చేస్తారు, అయ్యో ఇవేమో చేస్తుంది ఇంత వదులుతుంది అంటే ఇంత గట్టిగా అనుకుంటూ వచ్చేస్తారు. సరే అండి, అయిపోయిందండి. మా బాబు తింటాడు, అప్పుడు చూపిస్తా. సరేనా అండి, అయిపోయిందండి కీమా కీమా మెంతుకూర రెడీ. బంద్ చేస్తా ఇంకా. సరే అండి, బాయ్ అండి. లైక్ చేయండి తప్పకుండా. చూడండి, ఇందాక మెంతికూర కీమా వండిన కదండి, ఇంకో మా బాబు తింటుండు. ఇంకో నా మనవరాలకు చికెన్, ఆమె తినదండి మటను, అందుకే ఆమె చికెన్. చికెన్ చూపించారు చూడండి, చికెన్. హాయ్ చెప్పవా?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మంచిగాను మంచి మాట. ఏమన్నా అంటే లైక్ చేయండి. మా అబ్బాయి చూడండి వేసుకుంటుండు ఇప్పుడే. శరణ్ హాయ్ చెప్పు.
Hi friends.
చెరి బాగుందా?
సూపర్ ఉంది. బాగా అన్నం కూడా సూపర్ ఉంది.
బా మెంతెం కూర కీమా సూపర్ ఉందండి.
అవునా, బాగుందారా?
అసలు మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంది.
ఇంకా మా అబ్బాయి చెప్తుంది చూడండి, బాగుందంట. మా అబ్బాయి తినేస్తాడు, ఇంకా నేను కూడా కూర్చొని తింటా. సరే అండి, మీరు కూడా ఒకసారి.